ఇరానీ చాయ్ తాగుదాం అనుకుంటున్నారా? అంతే మీ జీవితాలు. అసలు ఏం కలుపుతున్నారో ఏంటో మీకు తెలీదు. అసలే హైదరాబాద్ డాక్టర్లు ఏం చేశారో తెలిసిందిగా. ఇప్పుడు ఇరానీ చాయ్లో ఏముంటుందో ఏమో తెలియదు మనకి. మనది కాదు ఇరానీ చాయ్. అది మనం తాగటం మంచిదా కాదా అనేది మీకే వదిలేస్తున్నాం. మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. మిమ్మల్ని ఎవరు కాపాడతారు అనుకుంటాం మీ భ్రమ. మీ అలవాట్లు మార్చుకుంటేనే మీ జీవితాలు ముందలకెళ్తాయి. జై హింద్. ఇరానీ చాయ్ తాగుదాం అనుకుంటున్నారా? అంతే మీ జీవితాలు. అసలు ఏం కలుపుతున్నారో ఏంటో మీకు తెలీదు. అసలే హైదరాబాద్ డాక్టర్లను నమ్మలేని పరిస్థితి. ఇప్పుడు ఇరానీ చాయ్లో ఏముంటుందో ఏమో తెలియదు మనకి. మనది కాదు ఇరానీ చాయ్. అది మనం తాగటం మంచిదా కాదా అనేది మీకే వదిలేస్తున్నాం. మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. మిమ్మల్ని ఎవరు కాపాడతారు అనుకుంటాం మీ భ్రమ. మీ అలవాట్లు మార్చుకుంటేనే మీ జీవితాలు ముందలకెళ్తాయి. జై హింద్.